Siddipet Kondapochamma సాగర్లో గల్లంతైన ఐదుగురు యువకుల్లో ఒకరి మృతదేహం బయటపడింది. మృతుడు చీకట్ల దినేశ్వర్గా గుర్తించారు. మిగిలిన నలుగురి కోసం గాలింపు కొనసాగిస్తున్నారు. cm revanth reddy ఆదేశాలతో అలర్ట్ అయిన జిల్లా యంత్రాంగం ఫైర్, రెవెన్యూ సిబ్బందిని రంగంలోకి దించింది. 10 మంది గజ ఈతగాళ్లతో కొండపోచమ్మ సాగర్లో గాలింపు కొనసాగుతోంది. లోతైన ప్రదేశంలో దిగడంతో యువకులు గల్లంతైనట్లు తెలుస్తోంది. సిపి అనురాధ కూడా గాలింపు చర్యలను పర్యవేక్షిస్తున్నారు. కొండపోచమ్మ సాగర్ పూర్తిస్థాయి నీటి సామర్థ్యం 15 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి సామర్థ్యం 9.5 టీఎంసీలు. అయితే ప్రాజెక్టులో నీరు ఎక్కువగా ఉండటంతో గాలింపు చర్యలకు ఆటంకం కలుగుతోంది. షామీర్పేట నుంచి రబ్బర్ బోట్ని తెప్పించారు అధికారులు. నాటు పడవలతో యువకుల ఆచూకీ కోసం స్థానికులు గాలిస్తున్నారు. సిద్దిపేట కొండపోచమ్మ సాగర్లో గల్లంతైన ఐదుగురు యువకుల్లో ఒకరి మృతదేహం బయటపడింది. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి రవి సిద్ధంగా ఉన్నారు. రవి, ఇంకా అంటే వాటర్ ఎక్కువ ఉండటం వల్ల గాలింపు చర్యలకి అంతరాయం కలుగుతున్నట్లుగా తెలుస్తోంది. సో ఎంతవరకు జరుగుతున్నాయి ఆ పనులన్నీ కూడా?
సౌజన్య, కొద్దిసేపటి క్రితమే ఒకరి మృతదేహం లభ్యమైంది. మిగతా 4 మృతదేహాల కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. అయితే చీకటి పడే లోపే గాలింపు చర్యలు చేపట్టాలి. ఆ మిగతా 4 మృతదేహాలు వెలికితీసేందుకు కూడా పోలీసులు, అదేవిధంగా ఫైర్ సిబ్బంది కూడా శ్రమిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే దినేశ్వర్ అనే ఒక యువకుడి మృతదేహం లభ్యమైంది. అదే చోట మిగిలిన నలుగురు మృతదేహాలు కూడా ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఒకరి వెంట ఒకరు చేతులు పట్టుకొని ఒక్కొక్కరుగా వాటర్ లోపలికి వెళ్ళిపోయారు కాబట్టి అదే ప్రాంతంలో ప్రస్తుతానికైతే గాలిస్తున్నారు. ఉదయం 12:30 గంటలకు ఈ ఇన్సిడెంట్ జరిగినట్లుగా తెలుస్తుంది. అరగంటలోపే సమాచారం అందుకున్నటువంటి పోలీసులతో పాటు రెస్క్యూ టీమ్స్ కూడా కొండపోచమ్మ రిజర్వాయర్ ఆ ప్రమాదం జరిగినటువంటి స్థలానికి చేరుకున్నారు. 1 o'clock నుంచి కొనసాగుతున్న గాలింపు చర్యలు దాదాపు 5 గంటల తర్వాత కానీ మొదటి మృతదేహాన్ని కనుక్కోలేకపోయారు. ఎందుకంటే వాటర్లో వాళ్ళు ఎగ్జాక్ట్గా ఎటువైపుగా పడిపోయి ఉన్నారు అనేది కూడా గుర్తించడం చాలా కష్టంగా మారిపోయింది. వాటర్ లెవెల్ కూడా చాలా ఎక్కువ స్థాయిలో ఉంది. మరోవైపు జేసీబీలతో ఈ మధ్యనే పూడికలు కూడా తీసినట్లుగా తెలుస్తుంది. దాదాపు 20 నుంచి 30 అడుగుల లోతు వరకు కూడా కొన్ని పూడికలు ఉన్నట్లుగా చెప్తున్నారు. సో అంత లోపల దాకా వెళ్ళిపోయి ఉంటే ఇప్పుడు ప్రస్తుతం గాలిస్తున్నటువంటి నాటుపడల ద్వారా కష్టం అని చెప్పి ఒక రబ్బర్ బోట్ను కూడా షామీర్పేట నుంచి తీసుకొని వచ్చారు. ఆ రబ్బర్ బోట్తో గాలిస్తున్నటువంటి టైంలోనే దినేశ్వర్ అనే యువకుడి మృతదేహం లభ్యమైంది. మిగతా నలుగురి మృతదేహాల కోసం అదే ప్రాంతంలో ప్రస్తుతానికైతే గాలిస్తున్నారు. ప్రస్తుతం మనకు విజువల్స్ లో చూస్తే కూడా క్లియర్ గా అర్థమవుతుంది. ఇంకొక 20 నుంచి 30 నిమిషాల్లో పూర్తిగా చీకటి పడే అవకాశం ఉంది. గాలింపు చర్యలకు కూడా అంతరాయం వాటిల్లే అవకాశం ఉంది. ఎప్పుడైతే ప్రమాదం విషయం తెలుసుకున్నారో ఆ మృతుల కుటుంబాల సభ్యులు ఇక్కడికి చేరుకున్నారు. మిగతా ఇద్దరు ఎవరైతే ఈ ప్రమాదం నుంచి బయటపడ్డారో మృగాంక్, అదేవిధంగా అబ్దుల్ అనే ఇద్దరు యువకులకు సంబంధించిన అబ్రహం అనే యువకులు, ఇద్దరికి సంబంధించినటువంటి యువకుల్ని ప్రస్తుతం అదే ప్రాంతంలో ఉంచుకున్నారు పోలీసుల దగ్గరనే. ఏ ప్రాంతంలో వాళ్ళు పడిపోయి ఉన్నారు, ఎగ్జాక్ట్గా ప్రమాదం ఎక్కడ జరిగిందనే స్పాట్ను వాళ్ళు చూపించిన తర్వాతనే ఆ ప్రాంతం నుంచే గాలింపు చర్యలు చేపట్టారు. సో ప్రస్తుతం వాళ్ళ మృతులకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా హైదరాబాద్ నుంచి ఇక్కడికి చేరుకున్నారు. మృతదేహాల కోసం కూడా వాళ్ళు ఇంకా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఎందుకంటే వాళ్ళు ఈరోజు ఉదయం 8 గంటలకు ఇంట్లో నుంచి చెప్పి వచ్చినటువంటి వాళ్ళే. సో ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఎప్పుడైతే ప్రమాదం జరిగినటువంటి ఘటన ఉందో అప్పుడే వీళ్ళకి ఈ విషయం మీ వాళ్ళేనా?
ఇద్దరు నా పిల్లలేనైనా.
ఉదయం ఎప్పుడు బయలుదేరి వచ్చారమ్మా ఇంటికి? ఎక్కడికి వెళ్తామని చెప్పి
8, 8:30కి వచ్చిరయ్యా.
ధనుష్ లోహిత్ ఇద్దరు కదమ్మా?
అవునయ్యా, నన్ను
అంటే హాలిడేస్
గుడికని వచ్చిరయ్యా.
ఉదయం వచ్చిన తర్వాత మీకు కాల్ చేశారమ్మా?
వాళ్ళని వచ్చినామని కూడా చేసారు మాకు ఒక్కసారి ఫోను. అయ్యా.
సో మీరు ధనుష్ ఫ్యామిలీనా? ఎప్పుడు బయలుదేరి వచ్చారు ఉదయం? అంటే ఎక్కడికి వెళ్తున్నామని చెప్పారు?
ఇక్కడ గుడికి వస్తున్నారు, పొద్దున్న చెప్పే వచ్చిర్రు, చెప్పి బయలుదేరిర్రు. మాకు 12:30కు ఇట్లా అయ్యిందని, అంటే ఫోన్ ఇట్లా నీళ్ళలో పోతున్నారని వేరే ఫ్రెండ్ వాళ్ళ ఫోన్ ఉంది కదా, మా కొడుకు ఫోను, ఆ ఫోన్ నుంచి వచ్చింది. ఇంకో అబ్బాయి ఉన్నారు కదా, ఇద్దరు అబ్బాయిలు కింద, ఐదుగురు కిందికి పోయినది నాకు తెలియదు. అప్పుడు ఫోన్ వచ్చే వరకు మేము బయలుదేరుతూనే ఉన్నాం. ఇంట్లో ఏడ్చుకుంటా అది చేసుకుంటా మేము రావడం అయ్యింది. ఇక్కడికి వచ్చినాం, ఇది కథ.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చెప్పినారు మేము సేఫ్గానే రీచ్ అయినాం, ఇక్కడ ఉన్నామని కూడా కాల్ చేశారు.
మధ్యలో కాల్ చేసిండు మా చిన్న అబ్బాయి చేసిండు, మేము రీచ్ అవుతున్నాం మంచిగానే ఉన్నాం మమ్మీ అని చెప్పి మాట్లాడిండు. మాట్లాడింది వాళ్ళ అమ్మ మాట్లాడింది, మంచిగానే ఉన్నామని చెప్తే సరే అని ఊరుకున్నాం. మాకు తెలియదు కదా ఇట్లా ఇంట్లోకి వస్తారని, మాకు కూడా తెలియదు కదా అది పరిస్థితి.
సార్ రెస్క్యూకి కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది, కాసేపు అయితే మొత్తం చీకటి పడే అవకాశం ఉంది. ఏం చెప్తున్నారు పోలీసులు ఏమన్నా?
ఇంకేం చెప్పట్లేదు, రెస్పాన్స్ ఏం లేదు. ఇంకా చూడాలి. ఇంకా అంతసేపటి నుంచి 12:30 నుంచి ఇంకా కంటిన్యూ ఉంది కానీ ఏం మాటలు అయితే లేవు.
వాళ్ళు ఏం మాట్లాడతలేరు, స్టార్టింగ్ నుంచి ఏం మాట్లాడతలేరు.
స్టార్టింగ్ నుంచి ఏం లేవు ఇంకా.
ఇద్దరు ఏం చేస్తుంటారు అన్నదమ్ములు ఇద్దరు, దినేష్ కానీ లోహిత్?
ఒక ఆయన ఫోటో స్టోర్లో పనిచేస్తారు, బయటికి వెళ్ళారు. ఇవి పోయి ఇట్లా వచ్చేద్దాం అనుకొని పోయిర్రు, ఇట్లా అయింది.
ప్రమాదంలో మొత్తం 5 కుటుంబంలో విషాదం నింప.
చనిపోయినటువంటి పరిస్థితి. ధనుష్, దినేశ్వర్ తర్వాత చేసినటువంటి పరిస్థితి. తర్వాత మధ్యాహ్నం.
Siddipet Kondapochamma సాగర్లో గల్లంతైన ఐదుగురు యువకుల్లో ఒకరి మృతదేహం బయటపడింది. మృతుణ్ణి చీకట్ల దినేశ్వర్గా గుర్తించారు. మిగిలిన నలుగురి కోసం గాలింపు కొనసాగిస్తూ ఉన్నారు. cm revanth reddy ఆదేశాలతో అలర్ట్ అయిన జిల్లా యంత్రాంగం ఫైర్, రెవెన్యూ సిబ్బందిని రంగంలోకి దించింది. 10 మంది గజ ఈతగాళ్లతో కొండపోచమ్మ సాగర్లో గాలింపు చర్యలైతే కొనసాగుతున్నాయి. లోతైన ప్రదేశంలో దిగడంతో యువకులు గల్లంతైనట్టు తెలుస్తోంది. సిపి అనురాధ కూడా గాలింపు చర్యలను పర్యవేక్షిస్తున్నారు. కొండపోచమ్మ సాగర్ పూర్తిస్థాయి నీటి సామర్థ్యం 15 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి సామర్థ్యం 9.5 టీఎంసీలుగా ఉంది. ప్రాజెక్టులో నీరు ఎక్కువగా ఉండటంతో గాలింపు చర్యలకైతే ఆటంకం కలుగుతోంది. షామీర్పేట నుంచి రబ్బర్ బోట్ని తెప్పించారు అధికారులు. నాటు పడవలతో యువకుల ఆచూకీ కోసం స్థానికులు గాలిస్తున్నారు.